ఏం చెప్తున్నాడు పెద్దప్ప జత?
20,000 చెప్తానన్న.
20యా? జత 20,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం పోతులేనా, మరకలు కూడా ఉన్నాయన్నా?
అన్ని మొత్తం పోతులే.
మొత్తం పోతులే ఫ్రెండ్స్. పోతుల వర్షం. ఎన్ని ఉంటాయి పెద్దప్ప టోటల్ ఇవే?
28.
28 ఉన్నాయా? టోటల్ 28 ఉన్నాయంట. బాగా పట్టినాంపా.
ముసలోడు బాగా చెప్ప ముసలోని.
టోటల్ 28 పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా పెద్ద సైజు పోతులు కూడా ఉన్నాయి చూడండి. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు?
18 కేజీలు వస్తాయి.
18 కేజీలు వస్తాయా? 18 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పోతులు అయితే భారీగా ఉన్నాయి. మొత్తం పోతులే చూడండి, సైజులు కూడా భారీగా ఉన్నాయి.
45 చెప్తాండ.
45, 4 45,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మాకు పోతులే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మేకలు ఉన్నాయి. పెద్దప్ప ఇవి మరకలా పోతులప్ప? మొత్తం పోతులే ఫ్రెండ్స్. ఏం చెప్తున్నారు పెద్దప్ప జత? జత 16,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవి? 10 ఉన్నాయి ఫ్రెండ్స్ పోతులు.
26 చెప్తున్నాను.
జత 26,000? జత 26,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? 15 ఉన్నాయన్నా? టోటల్ 15 ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని పోతులా మరకలు అనేవి? మొత్తం పోతులే ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే? 15 ఉన్నాయంట ఫ్రెండ్స్. ధరలు అడిగి తెలుసుకుందాము. బాగున్నాయి పోతులు. నా ఏం చెప్తున్నారు నా జత?
జత 34 చెప్తాడబ్బా.
జత 34,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్నుడైనా?
5 ఉన్నాయి.
5 ఉన్నాయి. 5 పోతులేనా? 5 పోతులే ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
ఒకటి 20 కేజీలు ఉన్నాయి, 25 ఉన్నాయి, 20 లోపల ఉన్నాయి.
20 లోపల ఉండేటివి ఉన్నాయి, 25 కేజీలు ఉండేటివి ఉన్నాయి, 20 పైన కూడా ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి. ఏం చెప్తున్నారు పెద్దప్ప జత? 22,000 చెప్తున్నారా? నా ఎన్ని ఉన్నాయినా టోటల్? 10. టోటల్ 10 ఉన్నాయంట ఫ్రెండ్స్. 22,000 చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా పోతులు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని.
జత 40,000.
జత 40,000 చెప్తున్నారు. ఇవి అన్ని పోతులే కదనా? మరకలు కూడా ఉన్నాయా?
నల్లిపోతులే.
అన్నీ పోతులే ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి పెద్దప్ప?
10 ఉన్నాయి.
10 ఉన్నాయి. టోటల్ 10 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
25, 27, 28 ఉన్నాయి.
25, 27, 28 కేజీల వరకు కూడా వచ్చే పోతులు అయితే ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి పోతులు అయితే భారీగా ఉన్నాయి.
37,000 చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ಎಷ್ಟು ಎರಡು ಇದ್ದಾವನಾ? ಇದು ಎರಡೇನಾ ಖಾಲಿ? ಇಲ್ಲ ಇದಾವ ಎರಡು. 37,000. ಎಷ್ಟು ಕೆಜಿ ಬರುತ್ತಣ್ಣ ಒಂದೊಂದು? ಒಂದು ಒಂದು ಎಷ್ಟು ಕೆజಿ ಬರುತ್ತೆ? 25 కేజీలు, 25 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పోతులు ఇక్కడ ఉన్నాయి, ఒక జత అడిగి తెలుసుకుందాము. 25ఆ ఫ్రెండ్స్? 25,000 చెప్తున్నారు. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప? పోతు భారీగా ఉంది. ఎన్ని కేజీలు రావచ్చా? 35 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ పోతులు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. ఏం చెప్తున్నారు జత? జత 23,000నా? ఎన్ని ఉన్నాయి టోటల్? 12 ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? 16 నుండి 17 కేజీలు. 16 నుండి 17 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నా వారం వారం వస్తారా మీరు? ఎట్లా అన్నోళ్ళు వారం వారం వస్తారండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. ఏం చెప్తున్నావు పెద్దప్ప జత? జత 30,000. ఎన్ని ఉన్నాయి? 13 ఉన్నాయండి ఫ్రెండ్స్.